అందరికి ఇచ్చిన జాగ కూడా చూపించారు అందరికి చూపించిన కదా అదే రోజు జాగలోనే మీకు పట్టే సర్టిఫికేట్లు ఇచ్చినా మీరు ఎందుకు పోలేరో నాకు తెలియదు. సరే ఎలక్షన్లు వచ్చినాయి, సో ఎలక్షన్లు వచ్చినాయి, నేను ఓడిపోయినా, ప్రభాకర్ గెలిచిండు, ఇక ఆడికించిన అధికారం కోల్పోయింది, నాకు అధికారం లేదు. అంటే నేనేమంటున్నా అంటే మరి ఇప్పుడు మూడేళ్ళు అయింది. ఇప్పుడు నేను కూడా చూసిన, మొదటి సంవత్సరం ఇస్తాడేమో, రెండో సంవత్సరం ఇస్తాడా, లేదా మూడో సంవత్సరం ఇస్తాడా అని చూసిన. మొన్న ఈ జూన్ ఈ నెలతో మూడేళ్ళు అయింది. ఇంకొక ఏడాది అయితే ఎలక్షన్లు ఇక అది అయిపోతుంది. నేను ఆ మధ్యలో కొంతసార్లు అధికారులను అడిగిన, వాళ్ళు ఏమంటారు, ఇదేదో క్యాన్సిల్ చేస్తాము, మళ్ళీ నూట ఇరవై గజాలు చేస్తాము అని అంటున్నారు. నేనేమనంటే ఇప్పుడు నూట ఇరవై గజాలు అవసరం లేదు, ఎనభై గజాలు సర్టిఫికెట్లు అయితే ఇచ్చినా వాళ్ళ కబ్జా అయ్యింది అని మనం అంటున్నాం. అందుకే ఈరోజు ఈరోజు నేను అందుకే ప్రోగ్రాం పెట్టిన సర్టిఫికెట్లు ఇప్పుడు మీ మీ దగ్గర నేను ఆగండి చెప్తా. ఇప్పుడు మీకు ఇది ఏంది, ఇది మీకు ఇచ్చిన సర్టిఫికేటా జాగానే కదా. నేనేమంటున్నా అంటే నాకు అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈరోజు అధికారులందరికీ కూడా వార్నింగ్, ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఈ ఎమ్మెల్యే లోకల్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కానీ ఏంటంటే ఈరోజు బస్ స్టాండ్ దగ్గర రస్తారోకో చేస్తానని చెప్పిన. మీరు కష్టం అనుకోకుండా ఉంటా అంటే మీరు రండి, నేను అర్ధగంట సేపు అక్కడ కూర్చుంటున్నా, మీ జాగాల కోసం కూర్చుంటున్నా, మీరు కూడా కూర్చోండి. వాళ్ళకి డెడ్ లైన్ పెడుతున్నా. ఏమని పెడుతున్నా అంటే ఈ నెల ముప్పై తారీఖు లోపల ఇవ్వకపోతే, ఈ నెల ఇవ్వకపోతే వచ్చే నెల మూడో తారీఖున నేనే కబ్జా మీదకి అందరిని తీసుకొని పోతానని ముహూర్తం పెడుతున్నా.